రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోనే ధర్మ సమాజ్ పార్టీ మొదటి ప్లీనరీ సమావేశానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ retired judge Eshwaraiah, national convener Venkatareddy, party అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ హాజరయ్యారు. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ మాట్లాడుతూ, మా భూమి పాదయాత్ర 2025 జనవరి 5వ తేదీ నుండి ఆదిలాబాద్ నుండి మొదలై రాష్ట్ర వ్యాప్తంగా 15,000 కిలోమీటర్ల వరకు పాదయాత్రను చేస్తామని, ప్రతి గ్రామంలోని ప్రతి గడప గడపకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా మా భూమి పాదయాత్ర కొనసాగుతుందని విశారదన్ మహారాజ్ వెల్లడించారు. ధర్మ సమాజ్ పార్టీ భూమి, ఉద్యోగం, ఇల్లు, విద్య, వైద్యంపై పోరాడుతుందని, ప్రతి గ్రామంలో జేఏసీ కమిటీలు ఏర్పాటు చేయాలని కార్యకర్తలకు సూచించారు. 3 సంవత్సరాల 3.5 నెలల పాదయాత్ర కొనసాగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ స్కూళ్లు పట్టించుకోకుండా విద్య, వైద్యాన్ని గాలి కొదిలేసిందంటూ రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు.
అదిగో ఆ సమాజాన్ని మార్చడానికి ఇగో ఈ తెలంగాణ గడ్డని పరిపాలిస్తున్న ఈ రేవంత్ రెడ్డిలో చంద్రబాబు నాయుడు లాంటి నరహంతకుడు ఇతనిలో ఉన్నాడు. మీకు ఎంతమందికి అర్థమైందో తెలవట్లేదు. రాక రాక రెడ్డి రాజ్యం వచ్చింది, దీన్ని నిలబెట్టుకోవాలి అని రెడ్లంతా కూర్చొని సమాలోచనలు జరుపుతా ఉన్నారు. రాక రాక రెడ్డి రాజ్యం వచ్చింది, ఎట్లొచ్చిందో వచ్చింది. దాన్ని నిలబెట్టుకోవాలంటే చంద్రబాబు నాయుడు లాగా నరహంతకుల్లాగా పరిపాలించి కంట్రోల్ చేయాలనే ఆలోచన ఉంది. రాజశేఖర రెడ్డి లాంటి భూస్వామ్య లక్షణం ఉంది. చంద్రబాబు నాయుడు లాంటి నరహంతక లక్షణం, రాజశేఖర రెడ్డి లాంటి భూస్వామ్య లక్షణం, భూస్వామ్య కార్పొరేట్ అన్ని కలిపినటువంటి చంద్రశేఖరరావు లక్షణం. ఆ ముగ్గురు యొక్క కలబోతుతో బయటికి వెళ్ళిన ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ మొత్తాన్ని ధ్వంసం చేసి మన బ్రతుకుల్ని ఆగం చేయడానికి బయలుదేరినటువంటి వ్యక్తి. ఇతని మీద యుద్ధానికి ఎవరు బయలుదేరారు? నేను ఇతని ముందే కనిపెట్టిన, కల్వకుర్తి మీటింగ్ నుంచే కనిపెట్టిన, వస్తానన్న రామరెడ్డి రాజు అని ఆనాడే కనిపెట్టిన, 2.5-3 ఏళ్ల క్రితమే. ఇగో వస్తున్నాడు ఒక కార్పొరేట్ రెడ్డి. మరి అలాంటి రెడ్డి లక్షల కోట్ల రూపాయలతో వ్యాపారం చేస్తున్నటువంటి ఇలాంటి రెడ్లని ఢీకొనడానికి, ఈ అగ్రవర్ణ రాజకీయాన్ని ఢీకొనడానికి మన శక్తిని, మన ప్రజాశక్తిని, మన ఐక్యతని, మన పేదరికంలో ఉన్నటువంటి కోట్లాది మంది అభాగ్యుల ఒక శక్తిగా మార్చి అతని మీద యుద్ధం చేయకపోతే ఇక ఈ